రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ ఎక్కడికి వచ్చానంటే చర్లపల్లి దగ్గర ఉన్న రాంపల్లికి అయితే వచ్చాను. ఇక్కడైతే మా అక్క వాళ్ళ అల్లుడు కూతురు, అంటే మేము 11 మంది అప్పచెల్లెళ్ళు. మేము 11 మంది అప్పచెల్లెళ్ళు రెండో అక్క వాళ్ళ పాప ఇల్లు కొనుక్కుంది ఇక్కడ. సో గృహప్రవేశానికి అయితే మేము అందరం వచ్చాము. సో అన్నీ చూపిస్తాను, వచ్చేయండి. అప్పచెల్లెళ్ళు అంటే మేము ఒకళ్ళమే అనుకునేవాళ్ళు. మా నాన్న వాళ్ళు 5 అన్నదమ్ములు, 2 చెల్లెళ్ళు ఉన్నారు మా నాన్న వాళ్ళకి. సో 7 సంతానంలో 11 మంది ఆడపిల్లలు అనమాట. 11 మంది ఆడపిల్లల్లో రెండో అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ అనమాట. సో చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ అందరూ హాయ్ చెప్పండి. హాయ్. ఫస్ట్ ఆఖరి చెల్లి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఆఖరి లాస్ట్ నెంబర్ 11, నెంబర్ 11, నేను నెంబర్ 6. ఇగో నెంబర్ 5, నెంబర్ 5,
నెంబర్ 3.
నెంబర్ 3. ఎల్లే ఇల్లేరే.
మిగతా నెంబర్స్ లోపల ఉన్నారు.
నేను 5. అదే నెంబరు అయితే నెంబర్ 5 నా కింద అనమాట. నాది 6.
మళ్ళీ లెక్క మారిపోతే మళ్ళీ మార్చుకోండి.
ఇగో రెండో అక్క, ఐదో అక్క కదా, ఐదో అక్క అల్లుడు, పెద్ద అల్లుడు. పెద్దల్లుడు పెద్ద కూతురు ఎక్కడున్నారు?
ఫస్ట్ 100 రూపాయలు అంట. సత్యనారాయణ స్వామి ప్రసాదం, స్వీట్. గృహప్రవేశం అంటే కంపల్సరీగా ఉండాల్సింది పూర్ణం, బజ్జీ, పులిహోర, బగారా రైస్. ఇది కూడా కంపల్సరీ పులిహోర ఉండాలి గృహప్రవేశం అంటే. బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, పెరుగు చట్నీ,
లివర్లు
లివర్ లేవు, పప్పు,
రెండు లివర్లు ఫ్రీగా.
పప్పు, 2 పూర్ణాలు ఎక్స్ట్రా ఇక్కడ, బెండకాయ ఫ్రై, మష్రూమ్ కర్రీ అంటే పుట్టగొక్కులు కర్రీ,
ఆయా ఇల్లు వచ్చి మనకేంటి ఇంగ్లీషు
గోంగూర చట్నీ, బ్యాట్స్, వైట్ రైస్. అన్నింటితో పాటు అరటిపండు ఉండాలి కదా, చక్కెరకేళి, సాంబార్, చల్ల చల్లని పెరుగు, సాల్ట్. ఐటమ్స్ అదుర్స్ కదా, టేస్ట్ కూడా చూసి స్టార్ట్ చేయమన్నారు. నాకు 2 పూర్ణాలు ఎక్స్ట్రా వేయాలి.
రేషన్ తీసుకెళ్ళిపోలేతే.
సత్యనారాయణ స్వామి ప్రసాదం.
బుజ్జి
ఇగో రెండు పూర్ణాలు ఇచ్చారు కానీ రెండు ఇస్త్రాకులు ఇయ్యరు. ఇటు
నాకు 2 ఆకులు కూడా కావాలి. నాకు 2 ఆకులు కావాలి.
రెండు ఇస్త్రాకులు లేవు అక్కడ. ఇటు
అరే ఇది కూడా పెట్టు. ప్లేట్ లాగేసుకున్నారు చూసారా?
నేను అయ్యో సాయంత్రం వండిపోయా.
బాబా
ఏంటి
బాబా 5వ నెంబర్ బాబా, 5వ నెంబర్ అక్క, అక్క బావ.
ఐదో నెంబరా?
కొంచెం
వెళ్తామండి.
అక్కా బావ చెప్పు మరి కూతురు.
తొమ్మిదో నెంబరా? తొమ్మిదో నెంబరా?
అక్క చెల్లి వాళ్ళ పాప అంటే 7 నెంబర్, 7, 7వ నెంబరు చెల్లి నా తర్వాత వాళ్ళ అమ్మాయి.
నెంబర్ చెప్పలేదే.
కొద్ది కొద్దిగా అవసరం మళ్ళీ
తర్వాత వేసుకుంటా, తర్వాత వేసుకుంటా, ఎక్కువైపోతుంది తినలేను.
ఎన్ని తర్వాత కలుపు కలిపి కూర.
గోంగూర చట్నీ మాత్రం
అలా కలిపి చాలదు కదా, మళ్ళీ వచ్చి వేయించుకుంటారు. అడిగేయండి.
బుడ్డదానికి పెట్టాలి కొంచెమే కొంచెమే.
చూడు
ఎయ్యరా.
అక్క బుడ్డదానికి పెట్టేసి
మూడు వేస్తున్నారు, వేయించుకోవట్లే. అన్నం పెట్టినప్పుడు వేసుకుంటా అంటాడు.
ఫోటో ఉందా లోపల? ఏ ఇట్రా.
మళ్ళీ అన్న నన్ను లేకపోతాడు.
అమ్మా ఉండు,
లేరు.
నిజంగా వచ్చేస్తున్నారు. ఏ చెల్లెలు పిలువ ఉన్నాయి.
ఏ రండి లైన్లో.
నేను ఎక్కడికి ఎగిరిపోయానా?
హారిక పూజ, హారిక ఫస్ట్, 2 పూజ, 3 నేను, 4 మౌనిక, 5 లావణ్య, 6 దివ్య, 7 నువ్వు.
ఏడు నేను.
అంతే 7 8 ఇది అనుష తర్వాత ఇదా? అనుష తర్వాత ఇదా?
ఆహా, దీని తర్వాతే అనుష.
ఇది 8.
ఇప్పుడు చూసాను, ఇప్పుడు చూసాను. అక్కడ ఇంకొకటి ఉంది. కాదు, అక్కడ ఇంకొకటి ఉంది.
అది లాస్ట్.
లాస్ట్.
తీసుకోమా.
నువ్వు వెళ్ళు.
వీడియో
హాయ్ ఫ్రెండ్స్, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఫ్రెండ్స్.
కాదు, మీరు అందరూ ఫోటో దిగారు అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు దిగుతాం బయట. బయట కాదు, ఇంట్లోనే దిగుతాం.
ఇక్కడ దిగాలి కదా.
గృహప్రవేశం సందర్భంగా. బాగుంది
ఏంటంటే టోటల్లీ డిఫరెంట్ గా ఉన్నారు.
అవునా? అంటే ఇలా పైన సారీతో కవర్ పైకి.
లైట్ ఎల్లో అయినా డార్క్ ఎల్లో అయినా ఎల్లోనే కదా.
వీడియో చెప్తున్నా.
ఏంటమ్మా? వెళ్ళు వెళ్ళు పెట్టు. వెళ్ళు
లావణ్య.
అది తీసి ఇచ్చేసింది.
వెళ్ళు లావణ్య, వెళ్ళు.
తనకంటే బొట్టు పెట్టు.
అంతే.
కవర్
Thanks.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెళ్ళి అయిపోవాలి. 11 మంది అప్ప చెల్లెళ్ళు, నేను 6.
1, 2, 3, 4, 5, 6.
ఫస్ట్ నన్ను నేను పరిచయం చేసుకున్నాను కానీ నేను 6. నాకు 5 అక్కలు, 5 చెల్లెళ్ళు. సో 5 అక్కల్లో రెండు కూర్చోవా ఉండు బావా.
ఇదే మాట్లాడుకో, అదే మాట్లాడుకో.
మా అక్క తెలుసు కదా, మూడో అక్క అంటే మా అక్క 3 అనమాట, ఇద్దరు పిల్లలు.
హాయ్
రెండో అక్క హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
రెండో అక్క వాళ్ళ పాప, ఒక పాప ఒక బాబు. ఒక బాబు ఏరా సిగ్గుపడుతున్నావు? ఐదో అక్క వాళ్ళ పాప వాళ్ళిద్దరు.
హాయ్.
చెల్లి నాకన్నా అంటే రెండో చెల్లి అంటే ఎనిమిదో నెంబరు ఆ పాప.
హాయ్.
ఇంకా నా కూతురు తెలుసు కదా, 6 నెంబర్ ఆ పాప.
వీడియో తీసేది మా అల్లుడు.
వీడియో తీసేది మా అల్లుడు. ఇంకో ఐదో అక్కళ్ళ పెద్ద అల్లుడు వీడియో తీసేది. పెద్ద పాప పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు రాలేదు, చిన్న పాప వచ్చింది చూపించగలిగింది అక్కడ ఇద్దరు మనవాళ్ళు. సో అందరూ అంటే రాలేదు, హైదరాబాద్ కదా దూరం నుంచి అంటే అందరూ ఇంటికి ఒక్కొక్కళ్ళే వచ్చారు. ఒక్కొక్కళ్ళు కూడా ఒకళ్ళు పక్క వెళ్ళారు, ఒకళ్ళు ఒక పక్క వెళ్ళారు. అందరూ ఒక దగ్గరికి ఎదురవ్వాలంటే మళ్ళీ నాకు లేట్ అవుతుంది కదా, అందుకనే ఉన్న వాళ్ళందరితో తిరిగేసి మళ్ళీ నేను బయలుదేరుతున్నా. మళ్ళీ రేపు పొద్దున్న మనం వంటలు చేసుకోవాలి కదా. సో చెప్పండి.
తీసుకెళ్ళాలి.
ఓకే చెప్పా కదా, నాన్న వాళ్ళ ఐదుగురు అన్నదమ్ముల్లో 5 అన్నదమ్ములకి 11 మంది అప్ప చెల్లెళ్ళు, 11 మంది అప్ప చెల్లెళ్ళు. పెదనాన్న, రెండవ పెదనాన్న పెద్ద కూతురు, రెండవ కూతురు, మూడో కూతురు. సో వరుస లెక్క వచ్చేసి వరుసలో నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 5, నేను నెంబర్ 6, నెంబర్ 8, నెంబర్ 11, 11 లాస్ట్ అందరికన్నా.
రాలేదు, మిగతా వాళ్ళు రాలేదు.
రాలేదు, మిగతా వాళ్ళు రాలేదు, మిగతా వాళ్ళు రాలేదు, రాలేదు.
రాలేదు.
అలా దిష్టి పెట్టకండి మీరు. దిష్టి పెట్టిన కాడి నుంచి మేము అందరం ఒక దగ్గర రాలేకపోతున్నాం.
ఒకే ఒక్కసారి కలిసి అంతే.
కాకపోతే మా అల్లరిని తట్టుకోలేకపోతున్నారు అందరూ, అందుకని అందరూ తిడుతున్నారు మమ్మల్ని. మేము 11 మంది ఒక దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా అల్లరి అల్లరే, మామూలుగా ఉండదు.
అల్లర్లో అంతా ఇంత అల్లరి కాదు. ఈ ఐదుగురికే చచ్చిపోతున్నాం మేము.
సో ఇప్పుడు ఆరుగురు వస్తేనే ఇది మామూలుగా లేదు.
ఇప్పుడు మీరు జాయిన్ అవ్వండి.
సో ఐదుగురు పిల్లలు, ఒక పిల్లలు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. దమ పాప ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నది ఈ పాపే.
పాప పెద్దది.
దమ
అగో సుబ్బు
అల్లుడు దమ్మా.
నెంబర్ 3 అక్క.
పెద్ద పాప, చిన్న పాప. వీళ్ళిద్దరు పిల్లలు ఎక్కడున్నారు? వీళ్ళిద్దరు పిల్లలు బయట ఉన్నారు, ఆటలో ఉన్నారు. సో వీళ్ళు తెలుసు కదా,
ముందు అదైతే తెలుసండి.
హాయ్ చెప్పు. అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు.
నెంబర్ 5 మా ముందు మా ఆయన.
దమ్మా.
ఏడి
బావండి ఇదిగో బావలు కాదు మాకు తండ్రులతో సమానం. మమ్మల్ని నిజంగా వాళ్ళ కూతుళ్ళలాగా చూసుకున్నారు మా బావలు. ఎంత అదృష్టవంతులమో మేము కదా.
అల్లుడు అల్లుడు దానా
బావ, అక్క, ఇద్దరు పిల్లలు.
ఇంకో పెద్ద అల్లుడు.
దమ్మా,
సరే సరే సరే.
ఇంకో పెద్దల్లుడు. దా నుంచో. ఈ ఫ్యామిలీ అక్క వాళ్ళ ఫ్యామిలీ. ఓకే
నా పక్కన వెళ్తున్నావు మరి పుట్టగానే చెప్పడుతున్నావు.
మరి మరదలు పుట్టాలి. మరి మీకు ఆడిపిస్తానికి మీరు ఏదో ఒకటి అంటానికి మరి మీకు ఏదో ఒకటి కావాలి కనుక మేము పుట్టిగా పుట్టాము.
ఈ గృహప్రవేశానికి బోల్డ్ టైం పట్టుద్ది.
చెల్లి, రెండో చెల్లి నెంబర్ 8. అక్క వాళ్ళ పిల్లలు ఒక పాప ఒక బాబు.
నేను వచ్చి అక్కడ ఎంతసేపు నుంచున్నాను?
దమా సేమ్ నాకులాగానే ఒక పాప ఒక బాబు.
5 అయిపోద్ది.
చెప్పండి.
నెక్స్ట్ అమలా పిన్ని. అమలా పిన్ని లాస్ట్ అమలా పిన్ని.
లాస్ట్ నెంబర్ 11, 11వ నెంబర్
11వ నెంబరు, 11వ నెంబరు.
చెల్లి.
ఉన్నాయి చెప్పు.
నాకు 5వ చెల్లి. బాబు, ఇద్దరు బాబులే, ఒక గుడ్డు కూడా దొరకదు. మొన్న పండగ రోజు చూపించా కదా, అన్ని నేను పరిచయం చేయలేదు. ఈ ఇదిలోనే ఉన్నాను ఆనందం, పుట్టింటికి వెళ్ళాను ఆనందంలో అన్ని రాలేదు మాటలు. ఆఖరి పిన్ని అంటే 5గురు అన్నదమ్ములు కదా నాన్న వాళ్ళు, దాంట్లో ఆఖరి పిన్ని చిన్న అన్న వాళ్ళ భార్య అన్నమాట, చిన్నమ్మ. 11వ నెంబర్ పాపలు, ముగ్గురు పాపలు, 11వ నెంబరు ఆఖరి పాప లేదా 11వ నెంబరు పాప వీళ్ళ పాపే. ఇంకొక ఇద్దరు అయితే రాలేదు.
ఏంటో పావులు కప్పు వెళ్ళే చూస్తున్నా. పెద్దమ్మ రమ్మను.
251.
అంటే 3.
నేను వెళ్ళడానికి 5.
ఎక్కువ కావాలి.
5.